Guntur, Vijayawada నగరాల మధ్య ఉన్నటువంటి mangalagiri Tadepalli municipal corporation పరిధిలో జనాభా అనేటువంటిది అధికారుల అంచనాలకు మించి పెరుగుదల కనిపిస్తుంది అనేది మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు లెక్కలు బట్టి చెబుతూ ఉన్నారు. రాజధాని ప్రాంతం కావడంతోనే హైదరాబాదు, వైజాగ్, విజయవాడ నగరాలతో పాటు సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి అనేక మంది ఉద్యోగులు కావచ్చు, ప్రజానీకం కావచ్చు, వ్యాపారస్తులు ఎవరైనా సరే మంగళగిరిలో నివాసం ఉండటానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారు. ఇదే సమయంలో ఇప్పటి వరకు మంగళగిరి నగర ప్రాంతంలో చిన్నారులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, సరైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి పార్కులు కానీ, అదేవిధంగా ఆరోగ్యాన్ని పెంచేటువంటి సరైనటువంటి స్విమ్మింగ్ పూల్ నిర్మాణం కూడా జరగలేదు. ఆ యొక్క హెల్త్ని పోల్చడానికి mangalagiri Tadepalli municipal corporation ఇటీవల కాలంలో దాదాపు 3.5 కోట్ల రూపాయల వ్యయంతో స్వర్గీయ మహమ్మద్ షంషీర్ ఖాన్ మెమోరియల్ పేరుతో ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ నిర్మాణం చేశారు. దీని ప్రక్కనే మరో 3.5 కోట్ల రూపాయల వ్యయంతో చిన్నారులకు స్కేటింగ్ నిర్మాణం పూర్తి చేశారు. ఇలా ఒకే ప్రాంగణంలో ఓ పక్క స్విమ్మింగ్ పూల్, మరో పక్క స్కేటింగ్ నిర్మాణంతో సెలవు దినాలు వస్తే చాలు అన్ని వర్గాల యొక్క ప్రజానీకంతో పాటు పిల్లలు సందడి వాతావరణం నెలకొంటూ ఉంది. కేవలం నెలకి పిల్లలకు 500, అదేవిధంగా పెద్దలకు 1000 రూపాయలు రుసుముతో ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ అందుబాటులో ఉంటుందని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తెలియజేశారు. మహిళలకు ప్రత్యేకమైనటువంటి సమయాల్లో ఈ యొక్క స్విమ్మింగ్ స్పెషల్ కోచ్ ద్వారా నేర్పడం జరుగుతుందని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చెబుతూ ఉన్నారు. ఆరోగ్యంతో పాటు ఆనందం కలిగించేటువంటి విధంగా స్విమ్మింగ్ కానీ అదేవిధంగా స్కేటింగ్ నేర్చుకోవాలంటే ఇప్పటివరకు అటు గుంటూరు కానీ ఇటు విజయవాడ కానీ పరుగులు తీయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ రెండు ప్రాజెక్టులు పుణ్యమా అంటూ మంగళగిరిలోనే రాష్ట్ర స్థాయిలో ఎలాంటి టోర్నమెంట్లు నిర్వహించినా దాన్ని సరైనటువంటి అన్ని హంగులతో ఈ యొక్క స్విమ్మింగ్ కానీ అదేవిధంగా స్కేటింగ్ కానీ నిర్మాణం పూర్తి చేసుకుంది. ఏకకాలంలో స్విమ్మింగ్ పూలు, స్కేటింగ్ ప్రారంభోత్సవం జరిగిన తర్వాత మొదట్లో నేర్చుకునేటువంటి వారి సంఖ్య మందకొడిగా ఉన్నప్పటికీ ఇటీవల కాలంలో వీరి యొక్క సంఖ్య బాగా పెరుగుతూ ఉంది. గుంటూరు, విజయవాడ నగరాల్లో ప్రైవేటు సంస్థలతో పోల్చుకుంటే ఈ యొక్క నెల ఫీజు అనేటువంటి అతి తక్కువగా ఉండటం ప్లస్ అందుబాటులో ఉన్న నేపథ్యంలోనే పిల్లలు, పెద్దల యొక్క సంఖ్య బాగా పెరుగుతుందంటున్నారు ఇక్కడ నిర్వహణాధికారులు. ఉదయం 5:30 నుంచి 9 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి 7:30 గంటల వరకు ప్రజలకు ఈ యొక్క స్విమ్మింగ్ పూలు అందుబాటులో ఉంటుందని వారు తెలిపారు.
ఇంకేమైనా మార్పులు చేయాల్సిన అవసరం ఉందా ఇక్కడ ఏమన్నా?
నాకైతే ఏమనిపించలే మరి మార్పులు. అంతా చాలా బాగుంది.
మీకు ఇప్పుడు
లోపల బాత్రూమ్స్ కానీ మొత్తం బాగుంది.
మీకు స్విమ్మింగ్ అలవాటు ఉందా? ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నారా?
ఇక్కడికి వచ్చాక నేర్చుకున్నాను, అలవాటు లేదు అసలు, జీరో, అసలు తెలియదు.
ఆహా! వాటర్ ప్యూరిఫికేషన్ కానీ అవన్నీ బాగున్నాయా?
చాలా బాగుంది. వాటర్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంచుతారు, స్మెల్ కూడా రాదు పెద్దగా.
ఆ! హ్మ్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆ!
అంతకుముందు హ్యాపీ రిసార్ట్లోకి వెళ్దాం అనుకున్నాం, ఇది ఇక్కడ పెట్టిన తర్వాత ఇక్కడికే వచ్చాం.
ఆ! ఓకే. పూర్తిగా స్విమ్మర్‌గా మారడానికి ఎంత టైం పట్టిద్ది నేర్చుకోవడానికి?
ఒక మినిమమ్ 2 మంత్స్ పడుతుంది. ఇంకా వాళ్ళు నేర్చుకునే బట్టి.
ఆ! ఏమంటున్నారండి? ఇక్కడ వచ్చిన ఫెసిలిటీస్ అయన్నీ బాగున్నాయి అంటున్నారా?
ఆ! బాగున్నాయండి. ఫీడ్‌బ్యాక్ అయితే బానే ఉందండి.
ఆ! ఓకే. ఓకే. ఎలా టైమింగ్స్ ఎట్లా ఇది?
Morning 5:30 to 8:30 morning batch వచ్చేసి మార్నింగ్.
ఆ! ఆ!
ఈవినింగ్ వచ్చేసి 4 to 7:15. Last slot only ladies.
ఓహ్! ఎక్స్‌క్లూజివ్‌గా లేడీస్‌కి సంబంధించి.